इस देश के खिलाफ कोई बोल नहीं सकता, इस देश के हितों को कोई नुकसान कर नहीं।
హ్మ్. Full support.
इस
Full support.
దేశానికి ఎవడన్నా వ్యతిరేకంగా మాడితే లోపలేయండి.
देश के झंडे, इस देश की सीमाएं, इस देश के संसाधनों के साथ अगर कोई खिलवाड़ करेगा
తప్పదు. తప్పకుండా.
హ్మ్.
तो निश्चित रूप से
రైట్. ఇది इस देश के संसाधनों के साथ अगर कोई ऊपर नीचे करेगा. దేశ్‌కి సంసాధన అంటే ఏంది? ఏమీ లేదు. మన బస్సులు, మన ట్రైన్‌లు ప్రతి ఒక్కటి పి- పబ్లిక్ ప్రాపర్టీని దేశ్‌కి అంటే ఆయన మాట ఆయన అర్థం అదే పబ్లిక్ ప్రాపర్టీ.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఏదో బిగ్ బాస్ వల్ల కార్లు, బస్సులు కార్లు పగలగొట్టుకోండి, ప్రైవేట్ ప్రాపర్టీ అది. బస్సు పబ్లిక్ ప్రాపర్టీ.
ప్రజల ప్రజల ప్రాపర్టీ అది.
ఇప్పుడు ఈయన చెప్పిన కేసులు కానీ మొన్న బస్సులు పగలగొట్టిన వాళ్ళ మీద పడితే బతుకు బందర్ బస్ స్టాండే.
<coughs> హ్మ్. ఇంకొకటి అంటే మీరు
ఇప్పుడు మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే సార్ శ్రీధర్ గారు మిమ్మల్ని కూడా అడదాం అనుకుంటున్నా.
హ్మ్.
ఇప్పుడు ఈయన చెప్పినాడు దేశ్కి సంసాధనంకే ఊపర్ కుచ్ కరేగా తో మే అందర్ డాలుంగా అని నిర్మోహమాటంగా చెప్పినారు. సింపుల్గా చెప్పాలంటే ప్రజలకి మొన్న బస్సు అటాక్ హరీష్ రావు గారి పైన ట్రైన్ మీద అటాక్ చేసినారని చెప్పి ఎప్పుడో సిఆర్పిఎఫ్ వాళ్ళు, ఆర్పిఎఫ్ ఆర్పిఎఫ్ వాళ్ళు కేసు పెట్టారు.
అవును.
ఇప్పటికీ హరీష్ రావు గారికి తలకాయ నొప్పి అయితే కూర్చుంటుంది అది. అది ప్రతిసారి ఆయనకు తలకాయ నొప్పి అవుతుంది.
అవును.
RP railway Railway వాళ్ళు పెట్టిన కేసు.
Railway protection force. మనం ఉద్యమ సమయంలో చూసినాం. చాలా రైల్వే కేసులు ఎట్లా ఉంటాయంటే ఒకసారి లాలగూడలు వేస్తారు, ఒకసారి కాజీ కాజీపేట కాజీపేట రమ్మంటారు.
ఉమ్. ఆ, ఆ, చుక్కలు
<laughs> చుక్కలు అంటే రైల్వేలో కనబడతాయి యాక్చువల్గా.
వాళ్ళు పట్రి ఎంతవరకు ఉంటే అంతవరకు తిప్పుతారు.
అంతవరకు వేసి తిప్పుతారు.
సో పబ్లిక్ ప్రాపర్టీని నాశనం చేయకండి. ఒకవేళ మీకు ఏమన్నా చేయాలి అని అనిపిస్తే మీరు ఒక బైక్ తెచ్చుకొని దాన్ని పగలగొట్టి ప్రదర్శన చేసుకోండి.
అంతే. వాళ్ళ మీ మొబైల్ మీరు వలగొట్టినంత కోపం <laughs>
ఆ, మీ మొబైల్ ఇప్పుడు మొన్న అప్పుడు ఏదో క్విట్ చైనా అంటే ఎవడు ఫోన్లు వాడు పగలగొడుతూ స్టార్ట్ చేశాడు.
బెస్ట్ అది. మీ మొబైల్ మీరు పలగొట్టుకోండి, దాని వాల్యూ తెలుస్తుంది మీకు అప్పుడు.
ఆ, ఆ, పబ్లిక్ ప్రాపర్టీ ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి ప్రజలారా.
మళ్ళీ ఇంకోటి రేపు కావాలి కదా.
ఎవరైనా కూడా ఫ్యూచర్లో ఇప్పుడు రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏమన్నా జరగచ్చు. పబ్లిక్ ప్రాపర్టీ మీద మీరు అటాక్ చేసేటప్పుడు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఈ కొత్త చట్టాలు అనేవి పాస్ అయినాయి. ఒకవేళ పోలీస్ అతనికి మండి మీ మీద కొత్త చట్టాలు ట్రై చేద్దాం ఎట్లుంటాయో అని ట్రై చేసినాడంటే ఇంకంతే.
ఇప్పుడు మీరు యూపీలో చూడండి, ఒకరు వచ్చి ఏదో ఒక ప్రాపర్టీని ధ్వంసం చేసినప్పుడు ఏం చేస్తాడు, నెక్స్ట్ బుల్డోజర్ పోతా ఉంటుంది, ఇట్లా బుల్డోజర్ పోతా ఉంటుంది.
ఆ, నెక్స్ట్ దా పా. ఆ,
ఆ ప్రాపర్టీ ఎంత డ్యామేజ్ అయిందో వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తారు. ఇది యాక్చువల్లీ ఇజ్రాయెల్ మెథడ్.
ఆ, అవును, ఓకే,
ఇది ఇది చాలా మంది తెలియదు. ఇది ఇజ్రాయెల్ మెథడ్. ఇజ్రాయెల్లో ఆ రూల్ ఉంది. ఇప్పుడు ఎవరన్నా నేను బస్సులో ధ్వంసం చేసిన అనుకో, వాళ్ళ ఇంటికి వస్తారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం, వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తారు.
రైట్,
అట్లా ఆ చట్టం కూడా ఇప్పుడు సిమిలర్గా ఉంది.
సూపర్. సో ప్రజలారా పబ్లిక్ ప్రాపర్టీని అసలు డ్యామేజ్ చేయకండి, చాలా స్ట్రిక్ట్ రూల్ అవబోతుంది ఇది.
సో మనము అగ్నిపత్ చూసినాం, సికింద్రాబాద్ సికింద్రాబాద్ అగ్నిపత్ చూసినాము.
అగ్ని ఆ, అవును, పబ్లిక్ ప్రాపర్టీ అది.
ఎంత నష్టం జరిగింది ఆ రోజు, అసలు ఎంతమంది గాయాలైన ఆ రోజు. ఇప్పుడు నేను వెళ్తానండి, నేను ఒక ఢిల్లీ వెళ్తామని ట్రైన్కి వెళ్తాను అనుకో సపోజ్, అక్కడ నేను ఇబ్బందికి గురి అయినట్టే కదా.
అవును
ఒక వారం రోజుల వరకు పట్టాలని ధ్వంసం అయ్యి, ట్రైన్లు క్యాన్సిల్ అయ్యి, సామాన్య వ్యక్తి ఫ్లైట్లు కూడా పోలేడు కదా, వాడికి ఎంత ఇబ్బంది.
అవును నిజం.
और जेल में जाना चाहिए मान्य ये हमारी सरकार का थ्रस्ट है। इस देश की सुरक्षा किसी भी की सुरक्षा से सबसे ऊपर होनी चाहिए, सुप्रीम होनी चाहिए, सबसे पहले राष्ट्रद्रोह। इसलिए जो लोग राजद्रोह हटाकर हम देशद्रोह की धारा लाए हैं, इनको अपने विचारों के कपड़े पहनाने का प्रयास करते हैं। इसलिए मैं इस पर डिटेल में बात
రైట్, ఇందాక నేను చెప్పింది అదే, పక్కోడు మనకి
హ్మ్.
मान्यवर, I P C
పాజిటివ్ రాస్తాడని.
<chuckles>
एक सौ चौबीस सी, उसमें शब्द प्रयोग था सरकार के खिलाफ की गई बात। मेरी बात ध्यान से सभी सदस्य सुन।
రైట్, దీని మీద ఇప్పుడు డిస్కస్ చేద్దాం.
अंग्रेजों ने बनाए हुए कानून में लिखा था एक सौ चौबीस सी सरकार के खिलाफ की गई बात। ये
అంటే సర్కార్ అంటే గవర్నమెంట్కి అగేనెస్ట్గా ఎవరన్నా మాట్లాడితే, సర్కార్కే ఖిలాఫ్ కీ గయి బాత్, గవర్నమెంట్కి అగేనెస్ట్గా ఎవరన్నా మాట్లాడితే.
అది section one twenty seven one twenty four sorry.
धारा एक सौ बावन जो आई है, भारत की संप्रभुता, एकता और अखंडता को तोड़ने वालों पर इस धारा का
ఇంకొకటి మీరు ఒకటి నేను ఒక చిన్న విషయం గమనించాలి. మీరు రీసెంట్గా మనకు అంటే మన భారతదేశానికి అది విరుద్ధం, హోమోసెక్సువల్ అఫీషియల్ చేస్తూ సుప్రీంకోర్టు ఎందుకు? ఆ పాత లాస్ వల్లే కదా.
అవును,
ఆ పాత లా నిజంగా అది మన భారతదేశము చాలా వ్యతిరేకించాల్సిన విషయం. అది మన కల్చర్ కాదు అసలు, అది మన కల్చర్ కాదు, మన సంస్కృతి కాదు. అట్లాంటి వాటికి కూడా కొంతమంది కుహానా వాదులు చేసుకుంటా ఆ బిల్లును పాస్ చేయించుకొని మన దేశం ఎటు వెళ్తుంది, మనం ఎట్లా
అవును. అసలు బిల్లు పాస్ చేసుకోవటం కాదు సార్, నాకు అసలు ఆ ఆ సీజన్ మొత్తంలో నాకు ఇరిటేటింగ్ థింగ్ ఏంటంటే ఆ కోల్కతాలో లేకపోతే జాదేవ్పూర్ యూనివర్సిటీ, ఎక్కడ కోల్కతా యూనివర్సిటీయో లేకపోతే ఏదో యూనివర్సిటీలో అబ్బాయిలందరూ అమ్మాయిలు బట్టలు వేసుకొని తిరిగి this is progressiveness. ఒరే
అవునవును. అంటే మన న్యాయ వ్యవస్థకు మార్పు రావాల్సిన సమయం ఆసన్నమైంది. ఇంకొక టూ డేస్ బ్యాక్ కూడా ఒకటి నేను చూసినాను, ఒక case, some liquidation case, Calcutta high court nineteen fifty వన్లో స్టార్ట్ అయితే మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ దాని తీర్పు వచ్చింది.
ఓకే,
అంటే సెవెంటీ టూ ఇయర్స్ ఒక లిక్విడేషన్ కేసుకు సెవెంటీ టూ ఇయర్స్ అంటే మీరు అర్థం చేసుకోండి.
ఒక కేసు.
అంటే ఒక రెండు తరాలు పోయినాయి అక్కడ.
ఇప్పుడు ఈయన చెప్పిన మాటలు కూడా మనం ఇప్పుడు క్లియర్గా అర్థం చేసుకుంటే ఏంది, ఫస్ట్ ఆయన ఏమన్నాడు, సర్కార్కే ఖిలాఫ్ కీ గయి బాత్, నువ్వు సర్కార్ని తిట్టుకో, ఏమన్నా చేసుకో, అమిత్ షా తిట్టుకో, మోదీ తిట్టుకో, రేవంత్ రెడ్డి తిట్టుకో, జగన్మోహన్ రెడ్డి తిట్టుకో, స్టాలిన్ తిట్టుకో, పినరయి విజయన్ తిట్టుకో, సిద్ధరామయ్య తిట్టుకో.
కానీ ప్రజాస్వామ్య పద్ధతిగా ఉండాలి, ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి.
ఎస్, అండ్ సర్కార్ని తిట్టచ్చు, దేశాన్ని తిట్టకూడదు అని అంటే ఇప్పుడు నువ్వు కర్ణాటకని తిట్టలేవు, ఇండియాకి అగేనెస్ట్గా మాట్లాడలేవు, ఏ స్టేట్కి ఇంకో స్టేట్కి మధ్య పుల్లలు పెట్టలేవు. నువ్వు గవర్నమెంట్ ఎంత అన్నా తిట్టుకో, ఎవరికి ఫరక్ పడదు. స్టేట్లు లేకుంటే కంట్రీ గురించి వచ్చేసరికి ఉల్టా సీదా మాట్లాడితే
ఇప్పుడు అంటే రేసిజం యాక్చువల్లీ ఇక్కడ మీరు గమనింటే ఆ పాయింట్ క్లియర్గా మెన్షన్ చేశారు, రేసిజం ఇది.
Racism. This is nothing but racism. ఈ Racism కూడా కఠిన శిక్షలు ఉన్నాయి.
Racism.
ఇంకొకటి ఇంకొక మంచి పాయింట్ ఉంది, ఈరోజు నేను చూశాను.
ఓకే.
ఇప్పుడు కొన్ని కొన్ని వాటిలో మనకి ఏంటంటే చిన్న చిన్న శిక్షలు వస్తూ ఉంటాయి చూడ, రెండు వేల ఫైన్, మూడు వేల ఫైన్, అలాంటి వాటికి ఏముంది తెలుసా?
చెప్పండి చెప్పండి.
ఆ రెండు వేల ఫైన్, మూడు వేల ఫైన్లు చేసిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళతోని ఫైన్లు తీసుకోరు, ప్రజాసేవ చేస్తారు. అంటే వాడిని పట్టుకున్న రోడ్లు ఉడిపించడం, అక్కడ ఉన్న లెటర్లు కడిగించడం, వండర్ఫుల్ థింగ్ అది.
వండర్ఫుల్ ఈ డ్రింక్ అండ్ డ్రైవ్ బ్యాచ్ డబ్బులు కాదు ఇట్లాంటి
ఇదే సేమ్. అంటే చిన్న చిన్న ఫైన్లతో ఉంటాయి కదా మనకు, రెండు వేలు మూడు వేలు డబ్బులు కట్టేళ్తారు.
ఆ రెండు వేలు మూడు వేలు కూడా నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే సార్, మీరు ప్రజ ప్రేక్షకులు కానీ మీరు కానీ మీరు అది బిజినెస్ మ్యాన్ సినిమా చూసినారా?
చూసాను.
బిజినెస్ మ్యాన్ సినిమాలో వన్ ఫైన్ డే మనోడిని మహేష్ బాబు సూర్యాబాయిని తీసుకొని పోయి లోపల టైంగానే ఏం జరుగుతుంది, ఫోన్లు వస్తాయి, జరగాల్సిందంతా జరుగుతుంది, మీ కూతురు కిడ్నాప్ చేసినాం, కాజల్ని వేసుకొని పోతారు. ఇదంతా జరిగినాక ఏమంటాడు సూర్యాబాయి లోపల, వీడి మీద ఇన్ని కేసులు ఉన్నాయి, వీడిని ఎట్లా వదిలేయాలి మేము అని అంటాడు. నెక్స్ట్ ఏమవుతుంది, ఆఫీసర్ ఇవన్నీ వద్దు, ట్రాఫిక్ చలాన్ కేసో ఏదో ఒకటి కట్టు, చిల్లర పడేసి వెళ్ళిపోతాను అంటాడు.
కట్టు, అవును.
ఈ రెండు వేల మూడు వేల చలాన్లన్నీ ఆ సూర్యాబాయిలు చేసేటియే ఇవన్నీ.
అవును.
అంటే ఎగ్జాక్ట్ సూర్యాబాయి వస్తాడని కాదు, అంటే ఆ మైండ్ సెట్ ఓ చిల్లర చిల్లర ఫైన్ ఏదో ఒకటి వేసి కట్టేసి వెళ్ళిపోతాయి, ఈ మైండ్ సెట్.
మైండ్ సెట్ అవును. అవును.
అదే ఇప్పుడు ఏపీలో ఎవరికి వేసినారు సార్ సేమ్ ఇట్లాంటి శిక్షే, ఏదో ఫుల్ తాగి పోలీస్ ఆఫీసర్ మీద లేకుంటే ఎవరో మీద మిస్బిహేవ్ చేసినాడు, జిల్లా కోర్టులో వేసారు శిక్ష.
అవునా? మేబీ
ఇది తుమ్మ మొద్దులు మొలుస్తుంటాయి, అవన్నీ కొట్టు, వాడు గొడ్డలు తీసుకొని తుమ్మ మొద్దులు కొడితే ఆ ఏరియా మొత్తం క్లీన్ చేయాలి.
అవును, అవును, అవును.
ఇది సరదా తీరటం అంటే.
అవును.
వాడికి లక్ష ఫైన్ వేసినా వాడికి ఫరక్ పడదు.
ఫరక్ పడదు. కానీ ప్రజ ఒకసారి వానికి ఆ లెట్రిన్ లో ఆ బాత్రూమ్ లో కడిగితే వానికి తెలుస్తుంది, తెలుస్తుంది.
తెలుస్తుంది
ఇంకొక పాయింట్ కూడా ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఉంది, మాఫియా నియంత్రణ. అంటే ఇప్పుడు సెక్స్ ట్రాఫికింగ్, బెగ్గర్ మాఫియా.
ఈ సెక్స్ ట్రాఫికింగ్ లో కూడా ఇది లేడీస్ the అసలు ఎంత దారుణం అని అంటే, చిన్న చిన్న అమ్మాయిలు చిన్న చిన్న అమ్మాయిలను ట్రాఫికింగ్ చేస్తుంటారు, హ్యూమన్ ట్రాఫికింగ్.
అవునవును, అవును. ఇట్లాంటి వాటికి కూడా death penalty or life imprisonment. ఇంకోటి కూడా within the trial periods plus paroles కూడా ఇవ్వకుండా చేసినారు.
Okay
I P C में आसन या प्रयोजन की बात नहीं की, किस उद्देश्य से आप बोलते हैं, किस उद्देश्य से करते हैं, इसकी बात ही नहीं की, करना ही काफी है। हमने इसमें देशद्रोह की डेफिनेशन में आशय की बात करी है, उसका उद्देश्य क्या है, उसका।